Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇదైతే నా లక్షవారం రోజు డే ఎలా జరిగింది అనేది వీడియో అనమాట. ఈరోజు దేవీ నవరాత్రిలోని మొదటి రోజు. ఇంకా అందుకే ఉదయాన్నే కొంచెం వేగంగా లేచిపోయి ఇంటి ముందు నీట్గా ముగ్గులు పెట్టేసుకుని పూజ కూడా చేసేసాను. ఇంకా పిల్లలకైతే దసరా హాలిడేస్ ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళైతే కొంచెం నెమ్మదిగా లెగిస్తారు. నేను లెగిసి ఇంకా పూజలు పనులు అన్నీ చేసేసుకున్నాను అనమాట. అలానే మా ఇంటి ముందు పార్కు చాలా పెద్దది చేస్తున్నారని చెప్పాను కదా, చూడండి మొత్తం పాతదంతా పీకేసి మళ్ళీ కొత్తగా పెడుతున్నారనమాట. ఈ ఎక్సర్సైజ్ చేసుకునే మెషిన్స్ అయితే మళ్ళీ అవే పెట్టేస్తున్నారు, కాకపోతే కొంచెం లైన్గా పెడుతున్నారనమాట. ఏం చేస్తారేమో మరి, నాకు తెలిసి అన్నీ పెడతారు అనుకుంటున్నాను, మరి చూడాలి. ఇంకా అలా కాసేపు చూసిన తర్వాత ఇంకా లోపలికి వచ్చి పిల్లలిద్దరిని లేపారనమాట. ఇంకా సెలవులు అయితే కొంచెం లేటుగా లెగిస్తారు కదా, ఇంకా లేచిన తర్వాత తలకైతే ఆయిల్ పెడుతున్నాను, ఇంకా తలకు స్నానం చేపిద్దాం కదా అని. చూడండి, హిక్కి పెక్కి హెయిర్ ఆయిల్ అయితే నాకు మా పెద్ద పాపకి ఫుల్గా జుట్టు ఊడుతుంది, కానీ మా చిన్న పాపకి అయితే జుట్టు ఊడట్లేదు అనమాట. నార్మల్గా కొబ్బరి నూనె రాసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది, అలా పెరగట్లేదు, అలాగని ఊడిపోవట్లేదు, ఏమీ లేదనమాట. రిజల్ట్ ఏమీ లేదు, దానికి బాగానే ఉంది. మాకైతే మాత్రం మరీ ఘోరాతి ఘోరంగా ఊడిపోతుంది అనమాట. ఇగోండి ఇక్కడ బేబీ హెయిర్ అయితే మాత్రం మనం ఆయిల్ రాసినప్పుడు మీకు చూపించాను కదా, ముందుకు ఇలా బేబీ హెయిర్ ఉంది కొంచెం చిన్న చిన్నదని, అలానే ఉందన్నమాట. నార్మల్ టైంలో అయితే మా చిన్న పాపది కొంచెం ఊడేది అనమాట, ఇప్పుడైతే ఊడట్లేదు, అలాగని పెరగట్లేదు కూడా. ఇంక హిక్కి పెక్కి హెయిర్ ఆయిల్ రాసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే జుట్టు పెరుగుతుంది, లాంగ్ అవుతుంది, కానీ థిక్ అవ్వట్లేదు. నేనైతే అదే గమనించాను. నాకైతే చిన్నది పొడుగు అయ్యింది, కానీ చాలా అంటే చాలా జుట్టు ఊడిపోయింది అసలు. పొడుగు అయినా వేస్ట్, అంత సన్నంగా అలాగ అనిపించింది నాకైతే. ఇంకా మా చిన్న పాపది కూడా ఒక టూ ఇంచెస్ అయితే పెరిగింది, లాంగ్ అయ్యింది. తనది ఊడట్లేదు, ఇంకా కొంచెం పెరిగింది కూడా చిన్న పాపది. నాది మా పెద్ద పాపది మాత్రం అసలు మామూలుగా ఊడట్లేదు. నాది మా పెద్ద పాపది, మా ఆయనది కూడా మా ఆయనది కూడా చిన్న చిన్న జుట్టు పిల్లోస్ మీద అంటుకొని ఉండిపోతుంది అనమాట. అసలు ఇల్లంతా జుత్తుమయం అయిపోయింది, ఆయిల్ కాదు కానీ అసలు ఎక్కడ చూసినా జుట్టు దువ్వుకోవడం భయం అసలు. ఇంకా ఫుల్గా హెయిర్ అనమాట, అంత అంత హెయిర్ ఊడట్లేదు. చూడండి ఇప్పుడు మీకు చూపిద్దామని దువ్వాను కదా, ఆల్రెడీ మార్నింగ్ దువ్వుకొని జడేసేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిద్దాం కదని ఇంక ఇప్పి ఇలా దువ్వుతే చూడండి ఎంత జుట్టు వచ్చింది అసలు, పల్చగా అయిపోయింది జుట్టు అంతాను. మళ్ళీ తిరుపతి వెళ్ళేటప్పుడు నీట్గా కట్ చేసేసుకోవడమే. ఇంకా మా చిన్న పాపకి తల్లెండ పెట్టేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత హెడ్ బాత్ చేపిద్దామనేసి ఇక్కడ ఇప్పుడు ఇప్పుడైతే దానికి ఆయిల్ పెడుతున్నాను. పదిహేను వందలు ఇచ్చి కొన్నాను అనమాట. అనవసరంగా పోయేది అసలు, ఇంకెవరం వాడకపోతే అనవసరం వేస్ట్ కదా. ఇంకా నేను అదే అనుకున్నాను, కానీ మా చిన్న పాపకు పడుతుంది రండి, కొంచెం లాంగ్ అవుతుంది, ఇంకా బాటిల్ అయినంత వరకు వాడేస్తే అయిపోద్ది అనేసి ఇంకా వాడుతున్నాను. ఇంకా మీరు ఎవరైనా కొనుక్కోవాలంటే పొడుగు అవ అయితే మాత్రం అవుతుంది, ఓడడం అనేది కొంతమంది కూడుతుంది, కొంతమంది ఓడట్లేదు, అది చూసుకుని అయితే కొనుక్కుంటే బెటరు. ఇంకా ఉదయాన్నే అయితే ఆయిల్ మీద పడ్డాం నేను పిల్లలు.
ఇంకా ఆయిల్ పెట్టేసిన తర్వాత పిల్లలకి ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పాను అనమాట. ఈరోజు ఇడ్లీ పిండి దోశ పిండి ఏమీ లేవు, ఏం చేయాలా అంటే నేను తలకి ఆయిల్ పెట్టినంతసేపు యూట్యూబ్ మొత్తం వెతికేసారనమాట. ఇంకా వాళ్ళు అన్ని వీడియోస్ చూసిన తర్వాత సుజీ రవ్వతోని వడలు చేయడం చూశారు. అదేదో బాగుంది మమ్మీ, ఇంకా నువ్వు ఎప్పుడు చేసేది ఉప్మా కదా, ఉప్మా రవ్వతో ఇది చేసే సింపుల్గా భలే ఉంటుందని అన్నారు. ఇంకా సరే సెలవులు కదా, ఇంట్లో ఉన్నారు కదా, ఏది అడిగితే అది పెడదాం అనేటట్టు నేను కూడా ట్రై చేస్తున్నాను. ఇంకా ఊరు వెళ్ళాం అనుకోండి, అమ్మమ్మలో నానమ్మలో ఏం కావాలంటే అది చేసి పెడతారు కదా. ఇంకా ఊరు వెళ్ళక ఎక్కడా చేయకపోతే ఎలా అవుతుంది, వాళ్ళకి కూడా ఏదో అవుతుంది కదా. సో అందుకే అడిగారు కదా అనేసి ఇంకా చేస్తున్నాను. ఇంకా ట్రై చేస్తున్నాను, ఫస్ట్ టైం ఎలా వస్తుందో చూడాలి. ఇక్కడైతే ఒక గ్లాసు సుజీ రవ్వకి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలంట. అయితే నేను రెండు గ్లాసులు సుజీ రవ్వకి ఒక నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకొని అందులో ఉప్పు వేసేసి ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేయడం వల్ల నూక ఉండలు చుట్టకుండా ఉంటుందంట. ఇగోండి నీళ్ళలాగా పైకి కిందకి బాగా మరిగినప్పుడు గరిటతో కలుపుకుంటూ నూకేసేసుకొని ఉండలు చుట్టకుండా దగ్గరగా అయితే ఇలాగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. మనం ఉప్మా రవ్వ ఎలా వేసుకుంటాం వాటర్లో అలానే వేసేసుకోవాలి సేమ్. అయితే నేను వాటర్లో నూకేసేటప్పుడు వీడియో ఆన్ చేశాను అనుకొని ఆఫ్ చేసి పెట్టేశాను అనమాట, అందుకే అది స్కిప్ అయిపోయింది. ఇలా దగ్గరగా ఉడికించేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత అందులో కొంచెం మిరియాల పొడి, జీలకర్ర పొడి, మిరపకాయలు, అల్లం ముక్కలు వేసుకోవాలి అంతే. ఉల్లిపాయ ముక్కలు వేసుకోకూడదు. నేను ఓవర్ ఎగ్జైట్మెంట్లో ఈ మిరపకాయ ముక్క ఏదంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తాను అనవసరంగా. ఇంకా కరివేపాకు, కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర లేదని నేను వేయలేదు. అయితే ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల ఏమైందంటే ఉల్లిపాయలు పక్క నుంచి బయటకు వచ్చేసాయి. ఆ మిస్టేక్ అయితే మీరు చేయొద్దు, ఆల్రెడీ నేను చేస్తాను. అలానే ఈ గారెలోకి చట్నీ కూడా చేస్తున్నాను అనమాట, పల్లీ చట్నీ. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత కలుపుకోవాలి, కొంచెం వేడిగా ఉందన్నమాట. ఇంకొంచెంసేపు ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చి తీసుకొచ్చాను చూడండి. ఇప్పుడైతే కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంది. ఫస్ట్ అయితే కొంచెం వేడిగా ఉంది కదా, ఇబ్బంది అయిందనమాట. ఇందులో మనం మిరియాల పొడి, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు వేసుకున్నాం కదా, అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకి గట్టిగా అనిపిస్తుంది, చేతికి ఇబ్బంది అనిపిస్తుంది అంటే చేయి తడి చేసుకున్నాం అనుకోండి, కొంచెం అంటుకోకుండా ఉంటుంది, కలిపేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఆయిల్ అయినా పెట్టుకోవచ్చు, వాటర్ అయినా పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ గట్టిగానే ఉంది కదా ఈ ఉప్మా రవ్వ, దగ్గరగా అయిపోయింది కదా, అందుకే నేను నీళ్ళే తడి చేసి పెట్టుకుంటున్నాను. నీళ్ళైతే కొంచెం ఈజీగా మూవ్ అవుతుంది అనమాట, గట్టిగా పట్టేసుకోకుండా. చూడండి ఇలాగ అన్నీ మిక్స్ చేసిన తర్వాత గారెల్లాగా మనం చేతి మీద ఇలా పెట్టుకొని మధ్యలో హోల్స్ చేసుకోవడమే. ఉప్మా గారెలు అంటే మా పిల్లలు పేరు పెట్టారు, కానీ బాగుంది టేస్ట్, డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. కానీ ప్రాసెస్ చాలా పెద్దది. అంటే ఉప్మా చేసినట్టు చేసేసుకోవాలి, మళ్ళీ దీన్ని గారెల్లాగా ఒత్తుకోవాలి, ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి గారెలైనా అంతే కదా, పప్పు నానబెట్టుకోవాలి, గ్రైండ్ చేయాలి, మళ్ళీ దాన్ని ఇలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి కదా, సేమ్ ప్రాసెసే. కాకపోతే సుజీ రవ్వ ఇక్కడ, అక్కడ మినప మినప్పప్పు ఉంటుంది, అంతే తేడా. చూడండి ఇలా అయితే నేను చక్కగా వడల్లా చేసేసుకొని వేడి వేడి నూనెలోనే చేస్తున్నాను. ఇవి ఫ్రై అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది అనమాట. హై ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ పట్టింది ఇవి ఫ్రై అవ్వడానికి. నార్మల్గా గారెలు అనుకోండి మనకి మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి కదా, ఇవి చాలాసేపు ఫ్రై అయ్యాయి అనమాట. టేస్ట్ అయితే బాగుంది, ట్రై చేయొచ్చు ఒకసారి. చాలా అంటే చాలా బాగా నచ్చాయి మా పిల్లలకైతే.
ఉల్లిపాయలు వేసుకోకపోతేనే బెటరు. ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల ఏమైందంటే ఉల్లిపాయలు వదిలేసాయి అనమాట, పట్టుకోలేదు పిండికి, మనకి మినప్పిండి పట్టుకున్నట్టు పట్టుకోలేదనమాట. చూడండి చక్కగా మంచి కలర్ వచ్చినట్టు ఇలా ఫ్రై చేసుకొని పల్లి చట్నీతో తింటే చాలా అంటే చాలా బాగున్నాయి. మినప వడలు అంత టేస్ట్గానే ఉన్నాయి. ఎప్పుడైనా మీరు మినప వడలు మిస్ అయ్యారనుకోండి, ఈ వడలు అయితే టేస్ట్ చేయండి, నాకైతే బాగా నచ్చాయి. అండ్ ఈ చేసుకోవడం వల్ల అంటే ఏమంటారు, మినప వడలు అందరికీ సెట్ అవ్వవు. ఎక్కువ ఆయిల్ పీల్ చేసుకోవడం, లేదంటే పిండి రుబ్బడం రాకపోవడం అలాంటివన్నీ అవుతాయి కదా. ఈ సుజీ రవ్వతో అయితే అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. చక్కగా ఒక గ్లాసుకి రెండు గ్లాసులు కరెక్ట్గా అంచనాతో వేసేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. యూట్యూబ్లో చూసి అప్పుడప్పుడు కొన్ని కొన్ని వంటలు చేస్తాను కానీ అవి మళ్ళీ మళ్ళీ ట్రై చేయను అనమాట. ఇంకా నాకు నచ్చవు, అవి ఒకసారికి చాలు అన్నట్టు అనిపించేస్తుంది. కానీ ఈ వడలు అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ ట్రై చేయొచ్చు. ఎప్పుడైనా వడలు తినాలి, ఎవరైనా చుట్టాలు గట్టా వస్తారు చూసారా, వాళ్ళకి స్పెషల్గా పెట్టాలనుకుంటాం కదా మనం, కొంచెం మనకు తెలిసిన వాళ్ళు దగ్గర వాళ్ళు సడన్గా వస్తారు కదా, అలాంటప్పుడు ఇలాంటి స్నాక్స్ ఏమైనా చేసి పెట్టామనుకోండి డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళకి కూడా వడలు చేసామనే ఫీలింగ్ వస్తుంది అనమాట. మన స్పెషల్ అన్నట్టు ఫీలింగ్ వస్తుంది. గారెలు బూరెలు చేస్తేనే కదా స్పెషల్, అలాగనమాట. సో అందుకనే ఇంకా అందరికీ ఉపయోగపడుతుందేమో అనేసి ఈ వీడియో అయితే పెట్టాను. నాకైతే మాత్రం ఖచ్చితంగా నేను ఎలానే చేస్తాను ఎప్పుడైనా నాకు అవసరమైతే, అత్యవసరమైతే. ఇంక ఈ రెసిపీని కూడా ఫాలో అయితే బాగానే ఉంది, నాకైతే బాగానే అనిపించింది. ఎవరికైనా పప్పు నానబెట్టుకోవడం ఇంకా రుబ్బుకోవడం అవన్నీ టైం కుదరలేనప్పుడు ఇలా చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది అండ్ వడలు తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట. ఇంకా పిల్లల్ని అడిగాను ఎలా ఉందమ్మా అంటే చాలా అంటే చాలా బాగుంది అంటున్నారు. ఇంకా సెలవులు కదా, కొంచెం లేట్గా లేచి బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు చేస్తున్నారనమాట. హెడ్ బాత్ చేపియాలి కదా, నేనే చేపిస్తాను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి బ్రేక్ఫాస్ట్ అయితే ఫస్ట్ చేసేయండి అని అన్నాను అనమాట. అంటే ఇప్పుడే నేను పనులన్నీ చేస్తాను కదా, పనుల్లో పని చేయాలంటే అవ్వదు. ఇంకా వేడివేడిగా వడలు తినేయండి, ఇంక చల్లారిపోతే గట్టిగా అయిపోతాయేమో అనుకున్నాను, కానీ చల్లారిపోయిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా పనంతా అయిపోయింది. అలానే ఉదయాన్నే పూజ అయితే నార్మల్గా చేసేసుకున్నాను కదా, ఈవినింగ్ అయితే మాత్రం కొంచెం ప్రసాదం చేసి మా పార్కులోని అమ్మవారిని పెట్టారు. అమ్మవారి గుడికి అయితే నేను మా చిన్న పాప బయలుదేరాం. ఇంకా రోజు అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేస్తున్నారు, అయితే చేపించుకుందాం కదా అని ఇంకా ఇద్దరం అయితే ఫస్ట్ రోజు వెళ్ళాం. ఎలాగుంటుందో అక్కడ వాతావరణం చూద్దామని. ఇగోండి కుంకుమ పూజ చేస్తున్నారు, ఏముంటుంది. ఇగోండి అమ్మవారికి అయితే ఈరోజు ఎరుపు రంగు అంటే ఎరుపు రంగు చీర కట్టి చక్కగా భవానీ మాల వేస్తారనమాట. చాలామంది భవానీలు, ఒక రెండు వందల మంది మూడు వందల మంది అలాగా. ఇప్పుడు పార్కు అదే పార్కు మళ్ళీ కడుతున్నారు కాబట్టి అక్కడ ఏం వేసుకోలేదు, లేదంటే షెడ్ వేసుకొని ఆ షెడ్లో పీఠం పెట్టుకొని సాయంకాలం ఏడు అయ్యేసరికి అమ్మవారికి భజన ఎంత బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు పీఠం వేరే ప్లేస్లో పెట్టారనమాట, అమ్మవారిని ఇక్కడ పెట్టారు. ఇంకా అమ్మవారికి రోజు కుంకుమ పూజలు అవుతున్నాయి అనేసి ఇంకా ఫస్ట్ రోజు పూజకైతే ఇలా వచ్చారనమాట. చూడండి ఒక పువ్వు ఇచ్చారు, ఇంకా కుంకుమ కూడా ఇచ్చారు వాళ్ళే. ఈ పువ్వు పైన పంతులు గారు మంత్రాలు చదివినంతసేపు మనం కుంకుమతో అర్చన చేయడమే. ఇంకా ఫస్ట్ రోజు కదా కొంచెం పూజకైతే తక్కువ మంది ఉన్నారనమాట, లేదంటే అసలు ఖాళీనే ఉండదనమాట ఈ షెడ్ అంతా. అలానే ఇక్కడ అమ్మవారికి పూజ చేసేటప్పుడు భవానీలు మాలలు వేసుకున్నారు కదా, వాళ్ళకి అమ్మవారు ఖచ్చితంగా వచ్చేద్ది అనమాట. వచ్చి చాలాసేపు అంటే పూజలు బాగా చేస్తారని అమ్మవారు చాలా ఆనందపడుతుందంట. వచ్చి మా అదే ఇలా ఊగుతారు కదా, అలా ఊగుతారనమాట. ఇగోండి అక్కడ భవానీలు అయితే కూర్చున్నారు. ఇగోండి కుంకుమ పూజ అయితే నాది అయిపోయింది. పువ్వు మీద అయితే కుంకుమతో పూజ అయితే చేసుకున్నాను. అలానే రోజు ప్రసాదం పట్టుకుని అమ్మవారి దగ్గరికి అయితే వస్తున్నాను అనమాట. ఇంకా నేను వచ్చాను, ఇంకా నాకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు. చిన్న అమ్మవారికి ధూపం వేస్తున్నారు కదా, ధూపం వేసేటప్పుడు ఫేస్ ఒక్కసారి నవ్వుతున్నట్టు అనిపిస్తుంది అనమాట, చాలా బాగా అనిపిస్తుంది. అలానే భవానీ మాల వేసుకున్న వాళ్ళు కూడా గజ్జలు వేసుకొని, చేతికి గాజులు వేసుకొని, ఇంకా మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ ఫుల్గా అమ్మవారు లాగానే రెడీ అవుతారనమాట. చాలా అంటే చాలా బాగా నిష్టగా పూజ చేస్తారు ఇక్కడ. ఇంకా చూడండి భవానీలు అందరూ పంతులు గారి దగ్గర ఏదో అడుగుతున్నట్టున్నారు నాకు తెలిసి. ఫస్ట్ రోజు పూజ అయితే ఇలా చేసేసుకున్నాము. అలానే అమ్మవారు పట్టినప్పుడు వీడియో తీస్తే ఒక విషయం కూడా జరిగింది. అయితే ఇది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే ఈరోజు జరగలేదనమాట, నెక్స్ట్ డే జరిగింది, నెక్స్ట్ డే రోజు వీడియోలోని. ఇంకా ఈరోజు అయితే అమ్మవారి దగ్గర పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి పాదాలకైతే ఇలా దండం పెట్టుకుని, నేను కూడా ఈరోజు రెడ్ కలర్ శారీనే వేసుకున్నాను చూసారా. అంటే ఏ రోజు సారీ ఆ రోజు వేసుకుందాము, ఈ తొమ్మిది రోజులు చీర కట్టుకుందాం అనుకుంటున్నాను, చూడాలి మరి. ఈవినింగే కదా, ఇంక మార్నింగ్ అయితే ఏదో పని ఉంటుందని హడావిడి, కానీ ఈవినింగ్ ఇంకేముంటుంది, ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని ఇంకా ఇలా అయితే అమ్మవారి దగ్గరికి నీట్గా చీర కట్టుకుని వచ్చేద్దాం, కుంకుమ పూజ చేయించుకుందాం అనేసి ఇలా అయితే బయలుదేరి వచ్చాం. అలానే ఇక్కడ చూడండి ప్రసాదాలు కూడా పంచుతున్నారు. నేనేమనుకున్నాను అంటే మీకు వీడియో తీసి ఏ రోజు పూజ ఎలా చేస్తున్నారో చూపిద్దాం, ఇక్కడ మా మా పార్కులో ఎలాగవుతుందో చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ మా పెద్ద పాప అయితే ఫస్ట్ రోజు రాలేదు, ప్రసాదం తెస్తే మాత్రం తింటుంది అనమాట. ఇంటికి వచ్చినాక నేను మా చిన్న పాప మాత్రమే ఉన్నాం డిన్నర్ చేయడానికి. మా పెద్ద పాప మా ఆయన అయితే తినేసి పడుకుని పోయారు కూడా వాళ్ళిద్దరు. వచ్చి మేము లేపాం. అంటే కొంచెం లేట్గానే అవుతాయి అన్నమాట పూజలు. ఇక్కడ స్టార్ట్ అవ్వడం ఎనిమిదికి అవుతుంది, తొమ్మిదిన్నర పది అయిపోద్ది అనమాట పూజ అయ్యేసరికి. నార్మల్గా అయితే మేము ఎనిమిదిన్నరకే తలుపులు వేసేస్తాం కదా, పడుకుని పోతాం కదా, అదనమాట ప్రాబ్లం. ఇగోండి మనకి జయశ్రీ గారు అయితే చెప్పారనమాట, నిమ్మకాయ పచ్చడిలో వేడివేడి అన్నం వేసుకొని తింటే జ్వరం వచ్చిన వాళ్ళకి నోరుకి చాలా బాగుంటుందని. అయితే సమ్మర్లో మా అమ్మ వచ్చినప్పుడు నిమ్మకాయ పచ్చడి తెచ్చింది, అది ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. ఆవిడ మెసేజ్ చూసినంత వరకు నిమ్మకాయ పచ్చడి ఉందని సంగతే మర్చిపోయాను నేను. ఇంకా ఆవిడ చెప్పినాక అవును కదా అబ్బా బాగా గుర్తు చేశారు అనిపించింది. చాలా thanks అండి జాను గారు. అలానే మనం మొన్న నేను వీడియోలో చెప్పాను కదా, జయశ్రీ ఇంకా చైతన్య ప్రతిదానికి రిప్లై ఇస్తారనేసి. అయితే వెంకటేష్ గారు అన్నారు అయితే మేము చెడ్డ రిప్లైస్ ఇస్తున్నామని. అలా ఏం కాదండి, కాకపోతే నేను అప్పుడప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న క్వశ్చన్స్ వేస్తే ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తారనమాట. నేను దానికోసం అన్నాను. మీరు కూడా ప్రతి వీడియోకి షార్ట్స్ కూడా మీరు చక్కగా నాకు మంచివి అవే మోజీస్ అంటారు కదా, ఇంకా స్మైల్ బొమ్మలు, డ్యాన్స్ చేసే బొమ్మలు అలాంటివన్నీ పెడతారు. చాలా చాలా thanks అండి అందరికీ కూడాను. చాలామంది పెడతారు అలాగే ప్రతిదానికి, కానీ వాళ్ళు ప్రతి వీడియోలోని ఏదో ఒకటి చూసి దానికి చెప్తారనమాట, దానికోసం అన్నాను నేను.
అలా ఏమీ లేదు. ఇంకా చూడండి, అయితే మా మా పెద్ద పాప తినిందేమో అనుకున్నాను, తినలేదంట. మమ్మీ వాళ్ళు వచ్చినాక తింటాను అన్నదంట. మా పిల్లలైతే నిమ్మకాయ పచ్చడికి ఫుల్గా ఫ్యాన్స్ అయిపోయారనమాట. అసలు మర్చిపోయిన ఫ్రిడ్జ్లో పెట్టేసింది మా అమ్మ. టమాటా పచ్చడితో పాటు ఇది కూడా తెచ్చిందనమాట. ఈరోజు ఇంకా మీరు చెప్పకపోతే ఇంకా మర్చిపోయే వాళ్ళమేమో, చిన్న డబ్బాతో తెచ్చిందనమాట. ఒక పది నిమ్మకాయలు అలా చేసిందంట, ఇంకా నాకు ఇష్టం అనేసి. అయితే నేను ఆ విషయమే మర్చిపోయాను. చాలా చాలా thanks అసలు జాను గారు. ఇగోండి, ఇంకా మా చిన్న పాప మా పెద్ద పాప ఒకరికొకరు తినిపించేసుకుంటున్నారనమాట. మా చిన్న పాపకి డౌట్ పుల్లగా ఉంటుందేమని. అది పుల్లగా ఉండకపోయినా ముందు వీళ్ళు ఫీల్ అయిపోతారు. ఫస్ట్ రోజు అలా చేశారు, కానీ రెండో రోజు నుంచి రోజు ఖచ్చితంగా అన్నంలో వేసుకొని తింటున్నారనమాట. మా ఊళ్ళతో అలా ఉంటుంది. ఇగోండి, కిచెన్ అయితే కొంచెం పై పైన క్లీన్ చేసేసి వాటర్ మగ్గు కూడా పట్టేశాను. ఉదయాన్నే రాగి మగ్గులో వాటర్ తాగుతాం కదా, అందుకని. అలానే నేను కూడా ఒక గ్లాస్ మంచినీళ్ళు అయితే తాగానమాట. ఎందుకో కానీ చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది వాతావరణం. ఇగోండి, అక్కడ అమ్మవారు వచ్చిన ఆవిడైతే బొట్టు పెట్టిందనమాట. అందుకనే మొహం నిండా అలా బొట్టు ఉంది. ఇంకా జ్వరం వచ్చినాక నార్మల్గా మచ్చలు ఉంటాయి నా మొహం మీద, జ్వరం వచ్చినాక ఇంకా ఎక్కువ అయిపోయాయి అనమాట. మొహం అంతా అదొకలా ఉంది చిరాగ్గా. ఇంకా ఉదయాన్న ఆరు గంటలు లేస్తే ఇప్పుడు టైం అయితే పదకొండు అయ్యిందనమాట. ఇంతవరకు డే అంతా ఇలా జరిగింది. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. ఇదిగోండి టైం ఆగిపోయింది, నార్మల్గా టైం అయితే ఇప్పుడు లెవెన్ అయ్యిందనమాట. Thanks for watching, bye bye.